Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం మందార మొక్క గురించి, అలాగే దానికి తీసుకునే కేరింగ్ గురించి, పువ్వులు ఎక్కువగా పూయటానికి, అలాగే పూసిన వచ్చిన ప్రతి మొగ్గ కూడా పువ్వుగా విరబూయటానికి, మొగ్గలు రాలిపోకుండా ఉండటానికి ఎటువంటి కేరింగ్ తీసుకోవాలో చూద్దామండి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత మనం మందారం మొక్కకి ఎటువంటి కేరింగ్ తీసుకోవాలి అంటే, మనం ఫస్ట్ డ్రైనేజ్ హోల్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి. వాటర్ నిల్చుందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మనం ఇచ్చే ప్రతి ఫెర్టిలైజర్స్ కానివ్వండి, లేదంటే వర్మీ కంపోస్ట్ కానివ్వండి, టైం టు టైం మనం అందిస్తూ ఉంటేనే మనకి మొక్క అనేది హెల్తీగా ఉంటుంది. అలాగే పువ్వులు కూడా బాగా పూస్తాయండి. మనం డైలీ ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉండాలి. దీనికి కేరింగ్ అనేది చాలా బాగా తీసుకుంటేనే మనకి మంచిగా పువ్వుల ఫలితం అనేది ఇస్తుందండి. మనం చూసారా, ఇక్కడ మొక్క అంతా కూడా వేర్లు అనేది మొత్తం స్ప్రెడ్ అయిపోయాయి. మనం రీపాట్ అనేది కూడా చేసుకుంటూ ఉండాలన్నమాట. 1 ఇయర్ 2 ఇయర్ కానివ్వండి, అలా మనం రీపాట్ అనేది చేసుకుంటూ ఉండాలి. లేదంటే పువ్వులు అనేది రావన్నమాట. తర్వాత మనం రిచ్ ఎన్పికే ఉండే ఫెర్టిలైజర్స్ అయితే మొక్కకి ఇస్తూ ఉండాలండి. అప్పుడే మనకి పువ్వులు అనేది ఎప్పుడూ పూస్తూ ఉంటుందన్నమాట. మన ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్ కూడా మనం డైలీ మొక్కలకు అనేది అందిస్తూ ఉండాలండి. లేదంటే మన ఇంట్లో చేసుకున్న కిచెన్ వేస్ట్తో చేసుకున్న ఈ కంపోస్ట్ అనేది కూడా మనం ఒక గుప్పెడు మొక్కలకి ఇచ్చామంటే విపరీతంగా పువ్వులు అనేది పూస్తాయి అన్నమాట. దీనికి పెస్టిసైడ్ అనేది ఎక్కువగా వస్తాయండి మొక్కలకి. మీకు తెలిసిందే కదా, మిల్లీ బగ్స్ కానివ్వండి, పేనుబంక కానివ్వండి, ఇలా ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. దానికి నివారణ మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలండి. ఇక్కడ నేను సాయిల్లో లేట్గా డీకంపోజ్ అయ్యే రిచ్ ఎన్పికే దొరికే, అలాగే పొటాషియం, ఫాస్ఫరస్ ఇలా దొరికే ఈ బనానా అనేది తొక్కలు అనేది మనం పడేస్తూ ఉంటాం కదా, అరటి తొక్కలు అనేది పడేస్తూ ఉంటాము. లేదంటే ఎండిపోయే ఇలా కుండీలో పక్కన పడేసినా కూడా మనకి లేట్గా అనేది డీకంపోజ్ అనేది అయిపోతుంది. అలాగే మొక్కకి కావలసిన పోషకాలు అనేది చాలా రిచ్ ఎన్పికే దీంట్లో దొరుకుతుందనమాట. మంచిగా మొక్కకైతే పోషకాలు దొరుకుతాయి. అలాగే పువ్వులు అనేది కూడా మనకు మంచిగా పూస్తాయండి. ఈ అరటి తొక్కలు మనం పడేయకుండా మనం మొక్కలకి ఇలా డైరెక్ట్గా ఇవ్వచ్చు అనమాట. కాకపోతే మనం ఫర్మెంట్ చేసుకున్న మజ్జిగ కానీ ఉన్నాయనుకోండి, ఇలా మొక్కలకి మనం ఇట్లా వాటర్లో డైల్యూట్ చేసుకొని మందార పువ్వులు పూయట్లేదు, అలాగే మొగ్గలు రాలిపోతున్నాయి అని అనుకుంటే మాత్రం ఈ ఫెర్టిలైజర్ మనం మొక్కకి నేరుగా ఇవ్వచ్చండి. చూసారు కదా, నేను ఒక గ్లాసు వాటర్ మజ్జిగ తీసుకున్నాను, ఒక జగ్ వాటర్ అయితే తీసుకున్నాను. దీనిలో డైల్యూట్ చేసి మనం మొక్కకి ఇలా మొదట్లో ఇలా మొత్తం కొంచెం కొంచెంగా పోసుకుంటే సరిపోతుందండి. ఇలా నేను ప్రతి మొక్కకు కూడా కొంచెం కొంచెం ఇస్తున్నాను అనమాట. మీరు కూడా మీ గార్డెన్లో పులిసిపోయిన మజ్జిగ ఉంటాయి కదా, ప్రతి మొక్కకి ఇవ్వచ్చు అనమాట. దీనివల్ల మనకి పువ్వులు అనేది ఎక్కువ పూస్తాయి, అలాగే మొగ్గలు రాలిపోకుండా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇవాల్టి ఫెర్టిలైజర్ మనం మొక్కలకి ఎలా ఇవ్వాలి, ఎటువంటి కేరింగ్ తీసుకోవాలి అనేది. మనం మందారం మొక్కలకి మంచి కేరింగ్ తీసుకుంటేనే మనకి మందార పువ్వులు అనేది ఎక్కువగా పూస్తాయి అన్నమాట. మంచిగా మనకి మొగ్గలు కూడా విపరీతంగా వస్తాయి. ఈ పులిసిపోయిన మజ్జిగ ప్రతి దానికి కూడా మనకి యూజ్ అవుతాయి. మిల్లీ బగ్స్ కానివ్వండి, లేదంటే పేనుబంక కానివ్వండి, వీటికి చాలా ఉపయోగపడతాయి అన్నమాట మనకి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.